om shanti. ఈరోజు డిసెంబర్ పదహైదో తేదీ రెండు వేల ఇరవై మూడు. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఇది తయారు చేసి చేయబడిన అనాది డ్రామా. ఈ డ్రామాలో ప్రతి ఒక్క నటుడి యొక్క పాత్ర నిశ్చితమై ఉంది. మోక్షం ఎవ్వరికీ కూడా లభించదు. ప్రశ్న: శివబాబా అశరీరి అయినా వారు శరీరంలోకి ఎందుకు వస్తారు? వారు వచ్చి ఏ పని చేస్తారు, ఏ పని చెయ్యరు? సమాధానం: పిల్లలు, నేను పిల్లలైన మీకు కేవలం మురళి వినిపించేందుకు ఈ శరీరంలోకి వస్తాను. నేను మురళి వినిపించే కార్యాన్నే చేస్తాను. నేను తినేందుకు తాగేందుకు రాను. మీకు కొత్త రాజధానిని ఇచ్చేందుకు నేను వచ్చాను. రుచిని చూసేది, తినేది ఇతని ఆత్మయే అని బాబా చెప్తూ ఉన్నారు. బ్రహ్మ బాబా యొక్క ఆత్మనే చేస్తారు అనేది శివ బాబా చెప్తూ ఉన్నారు. ఈరోజు పాట ఆకాశ సింహాసనాన్ని వదిలిరండి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం మొదటి పాయింట్, జ్ఞానాన్ని బాగా ధారణ చేసేందుకు పవిత్రత వ్రతాన్ని ధారణ చేయాలి. ఇది అంతిమ కాలము కావున ఒక్క తండ్రి తప్ప ఇంకెవరు కూడా గుర్తుకు రానంతగా అభ్యాసం చేయాలి. రెండవ పాయింట్, దధీచి ఋషి వలె సేవ చేస్తూ వికారాలపైన విజయం పొంది జగజ్జీతులుగా అవ్వాలి. ఈరోజు వరదానం, సమయం యొక్క వేగం అనుసారంగా సర్వప్రాప్తులతో భర్పూర్గా నిండుగా ఉండేవారు మాయాజీతులుగా అయి మాయాజీతులుగా అయ్యే తీవ్ర పురుషార్థి భవ. వరదానం యొక్క వివరణ, బాప్దాదా ఏ ఏ ప్రాప్తులు చేయించారో ఆ ప్రాప్తులన్నింటినీ స్వయంలో జమ చేసుకొని నిండుగా ఉండండి. ఏ లోపము అంటే లోటు ఉండరాదు. ఎక్కడైతే నిండుతనంలో లోటు ఉంటుందో అక్కడ మాయ కదిలిస్తుంది. మాయాజీతులుగా అయ్యేందుకు సహజ సాధనం సదా ప్రాప్తులతో నిండుగా ఉండటం.
ఏ ఒక్క ప్రాప్తితో కూడా వంచితులుగా ఉండకండి. సర్వ ప్రాప్తులు ఉండాలి. సమయం యొక్క వేగం అనుసారము ఏ సమయంలోనైనా ఏదైనా జరగచ్చు. అందువలన తీవ్ర పురుషార్థులుగా అయి ఇప్పటి నుండే నిండుగా ఉండండి. ఇప్పుడు లేకుంటే మరెప్పుడు లేదు అంటున్నారు బాబా. స్లోగన్: సత్యత మరియు నిర్భయత శక్తి తోడుగా ఉంటే ఏ కారణం కూడా కదిలించలేదు. మంచిది. ఓం శాంతి.